tirupatiలోని ముస్లిం సోదరుల వివాహ వేడుకలకు వినియోగించే షాదీ మహల్లో ఎనభై లక్షల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులు వేగవంతం చేయాలని డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి ఆదేశించారు. tirupati ఆర్సీ రోడ్లోని షాదీ మహల్లో నగరపాలక సంస్థ సాధారణ నిధుల నుంచి ఎనభై లక్షల రూపాయలతో చేపట్టిన వంటశాల, భోజనశాల నిర్మాణ పనులను డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి అధికారులు, కార్పొరేటర్లతో కలిసి పరిశీలించారు. ఎనభై శాతం మేర పూర్తయిన పనుల పట్ల ఆయన సంతృప్తిని వ్యక్తం చేస్తూ మిగిలిన ఇరవై శాతం పనులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
tirupati మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ముస్లిం కార్పొరేటర్ల చొరవతో ఈరోజు స్థానిక ఈఎస్ఐ హాస్పిటల్ ముందున్నటువంటి షాదీమహల్ పక్కనే ఓ భోజనశాలను నిర్మాణం చేసుకోగలుగుతున్నాం. మున్సిపల్ కార్పొరేషన్ జనరల్ ఫండ్స్లో నుంచి ఎనభై లక్షల రూపాయలు దీనికి వెచ్చించడం జరిగింది. పనులు చాలా వేగంగా పూర్తిగా వస్తున్నాయి. ఇప్పటికే డెబ్బై డెబ్బై ఐదు శాతం పనుల్ని పూర్తి చేశారు. అతి త్వరలో ఈ భోజనశాలను అందుబాటులోకి తీసుకురాబోతున్నాం. పేద ముస్లింలు వాళ్ళ ఇంట్లో శుభకార్యాలకు కానీ ఇతరత్ర కార్యక్రమాలకు కానీ అతి తక్కువ ధరతోనే ఇది వాడుకునేటటువంటి వెసులుబాటు కల్పించబోతున్నాం. తద్వారా ఎంతోమందికి మేలు జరుగుతుందన్న విషయాన్ని గర్వంగా మీ ద్వారా tirupati ప్రజానికానికి తెలియజేసుకుంటున్నాను.
గత ఇరవై సంవత్సరాల క్రితం ముస్లిం సోదరులకు ఒక షాదీ మహల్ ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎటువంటి సౌకర్యాలు లేకుండా చాలా ఇబ్బందికరంగా భోజన వసతి, భోజనాలు చేయడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటే ఈ విషయాన్ని భూమన డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళితే వెంటనే కౌన్సిల్లో దాదాపు ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేయించి త్వరితగతిన త్వరితగతిన ఈ భోజనశాలను పూర్తి చేయించడం జరిగింది. త్వరలో దీన్ని కూడా ప్రారంభిస్తారు.